నమస్తే, welcome to VVB 9 news. Jaggayyapeta భారత సర్వ సైన్యానికి పదాతి దళం, ఎయిర్ ఫోర్స్, నేవీ త్రిదళాల వీర సైనిక జవాన్లకు జగ్గయ్యపేట న్యాయవాదులు సంఘీభావం. 150 కోట్ల ప్రజానీకానికి, భారత ప్రజాస్వామ్యానికి ప్రతిక్షణం వారి ప్రాణాలను పణంగా పెట్టి దేశాన్ని కాపాడుతున్న త్రివిధ దళాల వీర సైనికులకు పరిపూర్ణమైన మద్దతుతో కూడిన సంఘీభావం తెలుపుతూ జగ్గయ్యపేట బార్ అసోసియేషన్ అధ్యక్షులు అన్నెపాక సుందర్రావు భారత్ సారథ్యంలో జరిగిన సంఘీభావ సభకు న్యాయవాదులు హాజరై ముక్త కంఠంతో త్రిదళ వీర జవాన్లకు జైజైలు పలుకుతూ సంఘీభావం తెలపడమైనది. ఈ కార్యక్రమంలో అన్నెపాక సుందర్రావు, బద్దుల వెంకటరామయ్య, జి శ్రీనివాస్ గౌడ్, జోనెబోయిన శ్రీనివాసరావు, పసుపులేటి సత్య శ్రీనివాసరావు, గుండకలక్ష్మి నారాయణ, ఎం ఆంజనేయులు, దాసరి నాగేశ్వరరావు, ఆరేపల్లి వెంకటేశ్వర్లు, D Santosh, are Srinivasarao, Shobha Torane, Ganta Krishnamraju, K Srinivasarao, B Desingaraju, Ravuri Prasad, పూల నాగరాజు, చిన్న గాంధీ, రవి, నరేష్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచ దేశాలే గర్వించే విధంగా ఈ రోజు మనం ఒక్కసారి సైనికుల యొక్క సందేశాలు వింటే, ఒక సైనికుడు చిన్న చెప్తా ఉన్నారు, 20 సంవత్సరాల కింద నేను రిటైర్డ్ అయ్యాను, ఇంకా 4 సంవత్సరాలు మా పర్మిట్ ఉంది. మేము రిజైన్ ఇచ్చి వచ్చిన తర్వాత, మేము రిటైర్డ్ అయిన తర్వాత మాకు ఒక షార్ట్ ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు మేము మళ్ళీ యుద్ధంలోకి వెళ్ళాల్సి వస్తుంది. వారు పిలుపు వస్తే నా భార్య పిల్లలు కానీ, నా ఆస్తి కానీ, నా సర్వాన్ని వదులుకొని దేశ రక్షణ కోసం యుద్ధంలో వెళ్ళి శత్రుముఖల్ని శిఖాభికం చేసి హతమార్చి నేను దేశ రక్షణ కోసం పాటుపడతాననేటువంటి త్యాగం చేసినటువంటి వీరుల యొక్క వారికి ఆత్మస్థైర్యం కలగాలని, మన న్యాయవాదులందరూ ప్రతి క్షణం వారికి మద్దతుగా ఉండాలని, దేశ ప్రజల్ని మేల్కొల్పాలని, మన పౌరులందరికీ కూడా మంచి స్థైర్యం ఇచ్చి, ధైర్యం ఇచ్చి.